హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండి మీ అమ్మాయి vijaya, మళ్ళీ మీ ఇంటికి వచ్చేసింది. అయ్యో vijaya అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదనుకుంటున్నారా? అదేనండి, vijaya multi cuisine మీ ఇంటికి వచ్చేసింది. ఈ రోజైతే ఏం వ్లాగ్ చేస్తున్నాను ఏంటి అని అయితే చూసేసేయండి. ఈ కూర అయితే నాకు చాలా నచ్చిన కూర అయితే చేస్తున్నాను. నా ఫేవరెట్ కూర ఇది, మా ఇంట్లో అందరికి కూడా ఇష్టమైన కూర. అది ఏం కూర ఏంటి అనేది చూడాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ఈ వీడియో మొత్తం మీద మీకు ఎన్ని రెసిపీస్ కనిపించినాయి ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో రాస్తే అవి కూడా చేయటానికి ట్రై చేస్తాను. ఇంకా వీడియోలో వంటింట్లోకి అడుగు పెట్టేద్దామా? వంటింట్లోకి అడుగు పెట్టామంటే మినిమం 1 అవర్ పడుతుందండి నార్మల్గా సింపుల్గా చేస్తే. లేదు అంటే 2 అవర్స్ 3 అవర్స్ కూడా వంటింట్లో మనకు పట్టేసింది. ఇంకా ఆడవాళ్ళంటే వంటింటి కుందేళ్ళు అని ఊరకంటున్నారా? వంటిల్లే మన ప్రపంచం అవుతుంది, వంటింటి కుందేళ్ళవే మనం అవుతున్నాం కదా. ఇప్పుడైతే నీళ్ళు పొయ్యి మీద పెట్టేసాను. చక్కగా సగానికి కట్ చేసి బంగాళదుంపలు అయితే వేస్తున్నాను. ఈ బంగాళదుంపలు అయితే మనకి చాకు ఎప్పుడైతే స్మూత్గా దిగబడుతుందో అప్పటి వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇంకా కొంచెం ఉప్పు వేసి కుక్ చేసుకోండి. నేనైతే ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న దుంపలు అయితే కనుక సగానికి కట్ చేసి నీళ్ళలో వేస్తున్నాను. నేను చక్కగా ఎన్ని దుంపలు తీసుకున్నానో కౌంట్ చేసి కామెంట్ సెక్షన్లో రాయండి. ఇది మటుకు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, కామెంట్ చేయండి. ఎన్ని బంగాళదుంపలు తీసుకున్నాను అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు కూడా వేసేసి మీరు కల్లుప్పు కూడా వేసుకోవచ్చు. నేను కల్లుప్పు మిక్సీ వేసుకున్న సాల్టే ఉంది కాబట్టి అది వేస్తున్నాను. ఇంక ఈ లోపు మిగిలిన పనులు చేసేద్దాం. ఇక్కడైతే కొంచెం పచ్చడి ఉంది, వంకాయ టమాటా పచ్చడి అయితే ఉందండి. ఇది అన్నంలోకి సరిపోతుంది. ఇంకా మనకు నైట్ చేసుకున్న కర్రీ ఉంటుంది కదా, అది కూడా ఉంది. చపాతీ చేశాను నైట్. చపాతీ చేసిన దాంట్లో కర్రీ కూడా చేశాను. ఆ కర్రీ చపాతీ అవి కూడా ఉన్నాయి. అవి కూడా ఇదే వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. ఇప్పుడు బాక్స్ తీసుకున్నాను, కూర అయితే ఎత్తి పెట్టేస్తున్నా. ఏం కూర అంటే కనుక వంకాయ టమాటా కూర చేశానండి. తెల్ల వంకాయలు ఉంటాయి కదా, దాంతో కర్రీ చేశాను. చాలా బాగుందండి, గుజ్జుగా ఉంది. ఒకవేళ ఈ వీడియో చూడకపోతే కంపల్సరీ చూడండి ఈ వీడియో కూడా. ఈ కర్రీ సింపుల్గా హడావడిగా చేసుకునే పని లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరేం లేదు, మార్నింగ్ జాబ్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇలా దుంపలు పెట్టేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి కాఫీ తాగుతా కాసేపు పేపర్ చదువుకుంటే ఇలా అయ్యేటప్పుడు దుంపలు ఉడుకుతాయి. మీరు చక్కగా మిక్సీ అవన్నీ రెడీ చేసేసుకొని ఇలా చక్కగా చేసుకొని బాక్స్ పెట్టుకొని వెళ్ళొచ్చు. ఇంకా నేనైతే సింపుల్గా టేస్టీగానే చేస్తున్నానండి. ఇదైతే కనుక ఒకప్పుడు భోజనాలు అనగానే ఈ కూరే గుర్తొస్తుందండి. పాతకాలం కూర, అమ్మమ్మల నాయనమ్మల నాటి బంగాళదుంప ఫ్రై ఎలా చేశాను ఏంటి అనేది చూసేసేయండి. ఇంకా మేము పిల్లలప్పుడైతే భోజనానికి వెళ్ళాము అంటే ఈ కూర కంపల్సరీ ఉంటుంది. ఇంక ఇప్పుడు చపాతీ ఉన్నాయి, నైట్ చేసిన చపాతీ ఉన్నాయి. ఇంకా రైస్ కడిగి పెట్టేస్తాను. ఇంకా వంకాయ టమాటా కూర ఉంది, పచ్చడి ఉంది, ఇన్ని రకాలు ఉన్నాయి కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. ఇప్పుడైతే దుంపలు ఉడికేటప్పుడు చూసారు కదా ఎన్ని పనులు చేసుకున్నాను. చక్కగా కూరలు ఎత్తి పెట్టేసుకున్నాను, గిన్నెలన్నీ షింక్లో వేసేసాను, గిన్నెలు కడిగేసుకుంటున్నాను. ఇక్కడైతే కొబ్బరి ముక్క ఒకటి నీళ్ళల్లో వేసానండి. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. అదే ముక్క అయితే నేను నీళ్ళల్లో వేసాను, ఎందుకంటే అది ఐస్ అనేది పోవాలి కదా. నేనేంటంటే ఒకసారి కొబ్బరికాయ తెచ్చుకొని, మాకు ఎట్లా మేము ఇటలీలో ఉంటాం మీ అందరికీ తెలుసు కదా, ఒక కొబ్బరికాయ తీసుకొచ్చుకొని ముక్కలు చేసి చిన్న చిన్న ముక్కలు చేసి డీప్ ఫ్రిడ్జ్లో వేసేసుకుంటానండి. అదైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇట్లా వాటర్లో వేసేసుకొని వాడుకుంటాను. నాకు వాటర్లో వేసి ఒక్క 5 మినిట్స్ ఉంచితే చాలు. ఈ 5 మినిట్స్ ఉండేటప్పుడు మనం గిన్నెలు అలాంటివి కూడా కడిగేసుకోవాలంటే కడిగేసుకోవచ్చు, లేదు అంటే ఇప్పుడు మనకేంది మిగిలిన పనులు చేసేటప్పటికి అటు ఇటుగా అన్ని కూరగాయలు అన్నీ రెడీ చేసేటప్పటికి ఇది అయిపోయింది. ఇప్పుడైతే మిక్సీ జార్లో ఏమేమి వేయాలంటే ఉప్పు వేయాలండి. మీరు అంటే చూసి వేసుకోండి, ఎందుకంటే దుంపల్లో ఉప్పు వేసాం కాబట్టి ఆ ఉప్పు పీలుస్తుంది కాబట్టి ఇక్కడ చూసి కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. ఉప్పు, జీలకర్ర, కొబ్బరి, అల్లం. అల్లం అనేది కాస్త ఎక్కువ పడుతుంది. చిన్నులపై వాడకూడదండి ఈ కర్రీకి అయితే కనుక. మనం మిక్సీ వేసుకునేది ఏమేంటియో చెప్తాను. జీలకర్ర కూడా కాస్త ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే దుంప తొందరగా అరగదు అని అయితే అంటారు. అదేం లేదండి, అరుగుతుంది. కాకపోతే జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే బెటర్, ఇంకా డౌట్ లేకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చాలామందికి అపోహ అయితే ఉంది. ఏంటి అపోహ అంటే దుంపలు తింటే లావు అవుతారు అని అయితే అంటున్నారండి. అదైతే కాదండి, ఎందుకంటే మేము ఉండేది ఇటలీలో ఉంటాం. ఇక్కడైతే కనుక మినిమం మంత్లీ కనీసం వారానికి ఒక్క రోజన్నా తింటారండి దుంప అయితే. దుంప తినడం వల్ల ఏమవుతుందంటే మన ఒంట్లో ఉన్న కొవ్వుని దుంప పీల్చేస్తుంది కాబట్టి దుంప అయితే హ్యాపీగా తినచ్చు. ఇప్పుడైతే ఉప్పు వేసా, మిక్సీ జార్లో ఏమేమి వేసామంటే ఉప్పు వేసాము, జీలకర్ర వేసాము. ఇంక తర్వాత వచ్చేసి అల్లము, కొబ్బరి వేసుకోవాలండి. అంతవరకు ఫస్ట్ మిక్సీ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో పచ్చిమిరకాయలు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరకాయలు అనేది మీరు కారానికి తగ్గట్టు వేసుకోండి. ఈ కూరలు అయితే ఎర్ర కారం అయితే అస్సలు వాడము, పచ్చి కారంతో బంగాళదుంప ఫ్రై అండి. ఇది పాతకాలం వంట, నాయనమ్మల నాటి వంట. ఒకప్పుడైతే భోజనాల్లో ఇది లేకుండా ఎలాంటి భోజనాలు అయితే ఉండవు. నాకు బాగా నచ్చిన బంగాళదుంప ఫ్రై మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో ఇస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేశాను నేను, దాంట్లో ఏమేమి వేసానో గుర్తుంది కదా, ఏం లేదు సింపుల్గానే వేసేసుకోవచ్చు. మన ఇంట్లో వంటింట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాము. ఇప్పుడైతే అవన్నీ మిక్సీ అయిపోయినాయి కదా. ఇప్పుడైతే కనుక పచ్చిమిరకాయలు నేను ఇవి కూడా డీప్ ఫ్రిడ్జ్లో అయ్యే తీసాను కాబట్టి నీళ్ళల్లో వేసి కొంచెం సేపు ఉంచాను. ఇప్పుడు అవి కూడా సగానికి ఇరగ తీసేసి చక్కగా వేసేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఇది పడలేదు అంటే కొంచెం చుక్క నీళ్ళు అయితే వాడండి, నాకైతే అసలు అవసరం లేదు. ఇంకా రోట్లో వేసుకునే వాళ్ళైతే కనుక చక్కగా ఇట్లాగే ముందు కొబ్బరి, జీలకర్ర ఇవి దంచుకున్న తర్వాత ఇంకా మిగిలిన అల్లం వేసేసి చిన్న ఇది ఉంది కదా పచ్చిమిరకాయలు అది కూడా వేసి చక్కగా మనం నూరేసుకుంటే సరిపోతుంది. రోట్లో అయితే నేను మిక్సీలోనే చేసేస్తున్నా, ఎందుకంటే కొబ్బరి కాస్త టైం పట్టింది. నా దగ్గర అయితే పెద్ద మిక్సీ పెద్ద రోల్ లేదు కాబట్టి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నా. మీరు ఇక్కడ ఉప్పు ఒక్కసారి చెక్ చేసుకోండి, ఉప్పు కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకోండి ఆ మసాలాలో అయితే. ఎందుకు అంటే మనం ఆల్రెడీ దుంపల్లో నుంచి కూడా ఉప్పు వస్తుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు అనేది కాస్త ఎక్కువే పడుతుంది. ఉల్లిపాయలు నేనైతే కనుక 5 ఉల్లిపాయలు తీసుకున్నాను. 5 ఉల్లిపాయలు పొట్టు తీసి నీళ్ళల్లో వేసేసి కాసేపు వదిలేస్తాను. ఈలోపు నేను వేరే పనులు ఉంటాయి కదా, ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తాను. దుంపలు కూడా ఉడకాలి కదా, ఇంకా గిన్నెలు ఉన్నాయి కదా, అవి కడిగేసుకోవచ్చు. ఇందాక నేను కడగలేదు కాబట్టి ఆ గిన్నెలు కడిగేసుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ పొట్టు తీసి ఇలా నీళ్ళల్లో వేసి ఒక 5 నిమిషాలు వదిలేస్తాను. చాలామంది కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి ఉల్లిపాయలు కొయ్యాలంటే అనుకుంటారు కదా, వాళ్ళైతే కనుక ఫ్రిడ్జ్లో నీళ్లు పెట్టేసి ఆ నీళ్ళల్లో ఉల్లిపాయలు వేయండి. అసలు మీకు కళ్ళు మంటలు కానీ అలాంటివి అయితే రావండి. అదొకటి మీరు 100% ట్రై చేయొచ్చు. ఇప్పుడైతే బియ్యం కడిగేస్తాను. బియ్యం కడిగిన ఫస్ట్ నీళ్ళు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి మనకి. హెయిర్కి పట్టించుకుంటే కనుక హెయిర్ సిల్కీగా ఉంటుంది, ఇంకా మనకి డాండ్రఫ్ ఇలాంటివి రాకుండా ఉంటుందండి. కొంచెం నీళ్ళు పోసేసి ఫస్ట్ కడిగేసి ఒక గిన్నెలో కొంచేసుకుని ఆ నీళ్ళు తలకు పట్టించేసుకుని ఒక అరగంట తర్వాత తలకు పోసేసుకోవచ్చు. అట్లా అయితే కనుక మనకు బియ్యం కడిగిన నీళ్ళు ఆ విధంగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు చూసారు కదా, ఈ విధంగా సడన్ పొడవుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా అయితే కొయ్యకూడదండి, ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటి అంటే మీరు మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చారండి అయితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. గట్టిగా కొట్టండి, మీరు ఏంది అసలు కొట్టట్లేదు, గట్టిగా ఒక్క ముట్టికాయ వేయండి, నాకు వినిపించేస్తుంది. మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఇంకా లైక్ చేయండి, చాలామంది లైక్ చేయట్లా, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి హ్యాపీగా లైక్ చేసేసేయండి. ఇంకా తర్వాత అయితే గిన్నె పెట్టేసుకున్నాను. ఈ గిన్నెలో అయితే కాగిన నూనె పోస్తున్నానండి. మీరు కావాలి అంటే మామూలు నూనె కూడా పోసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ నూనె ఉంది, అది ఎందుకు వేస్ట్ చేయటం. ఈ విధంగా పై పై నూనె ఉంచేసి పోసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రైకి అయితే నూనె ఎక్కువే పడుతుందండి. అయ్యో ఎక్కువ పడుతుంది ఏంది ఇంత నూనె అనుకోకండి. ఇదంతా పీల్చేసి చివరికైతే అస్సలు ఆయిల్ ఉండదు, మళ్ళీ వేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు చూడండి, మీరు ఎక్కువ అయిద్ది అన్నప్పుడు కొంచెం తీసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అనేది వేడైంది కదా, వేడైన తర్వాత మనం పోపు గింజలు అనేది వేసుకోవాలి. పోపు గింజలు కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఈ పోపు ఇవి వేగేటప్పటికి ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది విజయరాణి కే అని ఉంటుంది, ఇంకొక ఇన్స్టా ఐడి ఉంటుంది vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడ మీరు మెసేజ్ చేయండి, కాల్స్ అయితే చేయకండి. ఒకవేళ కాల్ చేయాలి అంటే అక్కడ మీరు నా కామెంట్ పెడితే కనుక నేను ఓకే అంటే కనుక కాల్ చేయండి. ఇక్కడైతే పోపుకి ఏమేసాను, నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసే పని లేదు. జీలకర్ర మనం మిక్సీ వేసేటప్పుడు వేసాం కాబట్టి ఇక్కడైతే జీలకర్ర వేసే పని లేదు. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు ఆ 3 వేయాలి. కావాలంటే ఇంగువ వేసుకోండి. నేనైతే దీనికి ఇంగువ వేయట్లేదు, నాకేందంటే ఆ మసాలా టేస్ట్ బాగా నచ్చుతుంది కాబట్టి ఇంగువ వేయట్లేదు. ఇంకా మీరు పోపు వేగే పని లేదు, కొంచెం అలా వేసేసి ఎమ్మటే ఉల్లిపాయలు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ కొంచెం ఉప్పు వేస్తే కనుక త్వరగా మగ్గిద్ది ఉల్లిపాయ అనేది. ఈలోపు అయితే దుంపల పొట్టు తీసేసి చక్కగా నేను ముక్కలు కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే చెప్పాను కదా, ఇక్కడైతే కొంచెం ఇట్లా తినడానికి ఎంతమందికి ఇష్టం అండి. ఇట్లా బంగాళదుంపలు ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని తినేస్తాను. నాకైతే ఇలా ఇష్టం అండి, ఉప్పు నూనె కలుపుకొని తినడం నాకు ఇష్టము. ఇలా మీకు కూడా ఇష్టం ఉంటుందా? మీరు ఎప్పుడన్నా తిన్నారా?
తినుంటే కనుక కామెంట్ సెక్షన్లో రాయండి. నాకైతే అలా దుంప ఉడకబెడితే మటు కంపల్సరీ ఉప్పు వేసుకొని ఒక 2-3 ముక్కలన్నా లాగిచ్చేస్తానండి. మీరు కూడా అలా లాగిచ్చే వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇక్కడైతే నేను అట్టుపిండి తీస్తున్నాను. గంటెతో అట్టుపిండి తీసేటప్పుడు గంటె కొంచెం తడిపి తీస్తే కనుక గంటె కత్తుక్కోకుండా త్వరగా జారిపోతుందండి. ఇప్పుడైతే ఇది ఎందుకు తీస్తున్నాను అంటే పూర్ణాలు చేద్దామని అయితే అనుకుంటున్నాను. పూర్ణాల పిండి రెడీగా ఉంది కదా, ఆ పూర్ణాలు చేయటానికి ఇక్కడ అట్టుపిండి అయితే కొంచెం తీసుకుంటున్నాను. ఇది ఏంటంటే రూమ్ టెంపరేచర్కి వచ్చిన పూర్ణాలు చేస్తే నూనె పేలవకుండా ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం వంట చేసేటప్పుడే తీసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా 3 టిఫిన్ కింద చేసేసుకోవచ్చు. పూర్ణాల పిండి కూడా నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టాను. రెడీ చేసి బాక్స్లో పెట్టాను. మీకు చూపించడానికి ఈ బాక్స్ అయితే బయట తెచ్చాను. ఇదైతే కనుక ఒక్క అరగంట ముందు బయట పెట్టేస్తాను. ఇది ఎక్కువ ముందు పెట్టే పని లేదు. మనకు పై పోత పిండి అని చెప్పి అంటామండి అట్టు పిండిని, ఆ పిండి అయితే రూమ్ టెంపరేచర్కి రావాలి. ఇంకా ఇదైతే కనుక లోపల పిండి అయితే కనుక మనకి రూమ్ టెంపరేచర్కి రాకపోయినా పర్లేదు, ఒక అరగంట ముందు తీసి చక్కగా చేసేసుకోవచ్చు. మాకు ఈవినింగ్ టిఫిన్ అయితే ఇదే. మీరు ఈరోజు ఏ రెసిపీ ఏం చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ బంగాళదుంప కూర మీరు ఎప్పుడు చెయ్యలేదు అంటే కనుక ఒక్కసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో రాస్తారని అయితే అనుకుంటున్నాను. ఇదైతే నేను ఇండియాలో ఉంటే మా అమ్మ చేత కనీసం వారానికి ఒక్క రోజన్నా చేయించుకొని తింటానండి. ఎందుకంటే పాతకాలం వంట అంటే మన వాళ్ళు చాలామంది మర్చిపోతూ ఉంటున్నారు కదా. ఇలాంటి వంటలు తింటేనేనండి నాయనమ్మలు అమ్మమ్మలు గుర్తొస్తూ ఉంటారు. నాకైతే ఈ కూర తిన్నప్పుడల్లా మా అమ్మ గుర్తొస్తుందండి. మీకు ఈ కూర తిని ఎవరు గుర్తొస్తున్నారో చెప్పేసేయండి చేసుకొని. ఇంక ఈ విధంగా వేగిన తర్వాత మనమైతే కనుక మసాలా వేసుకున్నాం కదా. మసాలా అంటే ఏం లేదండి, అల్లం చిన్నులపాయ పేస్ట్ ఏం కాదు, పచ్చి కొబ్బరి ఇవన్నీ కలిపి వేసుకున్నాం కదా, అది వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే పసుపు అనేది వేసుకోవాలండి. నేనైతే ప్రతి దాంట్లో సాంబార్ వేయండి సాంబార్ వేయండి అని చెబుతున్నా కదా, దీనికైతే పసుపు వేస్తేనే టేస్ట్ అనేది ఉంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది. కాబట్టి ఇదే ఆయిల్లో పసుపు వేసుకొని వేయించుకుంటే ఏంటంటే ఆ పచ్చి వాసన పోయి ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. అదైతే మీరు ఇప్పుడే వేసేసుకుంటే బాగుంటుంది. నేను అది కూడా వేస్తానండి. ఇంకొంచెం ఉల్లిపాయలు అయితే వేగాలి. ఇంకా మనం సింపుల్గానే చేస్తున్నాం కదా, చక్కగా అరగంటలో ఈ కూర అయితే దుంపలు ఉడుకుంటేనండి 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో రెడీ అవుతుంది. ఇంకా దుంపలు ఉడకలేదు అంటే మనకు ఒక 40 మినిట్స్ అయితే పడుతుంది. ఇంకా కావాలంటే దుంపలు అనేవి చిన్న దుంపలతో కూడా చేసుకోవచ్చండి. అది కూడా బేబీ potato అంటారు కదా, దాంతో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను పసుపు వేశాను. పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. మనకేం టైం అంటే ఉల్లిపాయలు వేపటము, దుంపలు ఉడకటము, మసాలా మిక్సీ వేసుకోవటం అంతే పట్టేది. మిగిలినవన్నీ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళాలి అన్న వాళ్ళైతే నైటే మసాలా వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ ఈ కూర అయితే చేసుకోవచ్చు. కానీ దుంపలు అవైతే అప్పటికప్పుడు ఉడకపెట్టుకుంటే దుంపలు పాడవుతూ ఉంటుంది నిలవ ఉండటం వల్ల.
ఇంకా ఇది మా ఇంట్లో నాకు, మా అమ్మకి, మా నాన్నకి, మా అందరికీ నచ్చిన కూర కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మసాలా ఉంది కదా, ఇదంతా మనం దీంట్లో వేసేసుకోవాలి. మీరు కొంచెం నలగలేదు అన్నప్పుడు ఒక చుక్క వాటర్ కూడా యాడ్ చేసుకుని ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోయి పచ్చి వాసన పోయేదాకా వేయించుకోండి. ఇదైతే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మినిమం 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఓ వేసేసాము ఎమ్మటే తీసేస్తున్నాము అయితే అనుకోకండి, ఎందుకంటే అల్లము పచ్చిదేసాము, కొబ్బరి పచ్చిదేసాము, పచ్చిమిరకాయలు వేసాము, ఇవన్నీ మనకి బాగా వేగాలి, మంచి కమ్మటి వాసన వస్తుంది. అప్పటిదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది నేను ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ అలా ఫ్రై చేశాను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. ఆ తర్వాత ఏం లేదండి, బంగాళదుంపలు వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ మనకు దుంపలన్నిటికీ ఇదంతా కోట్ అయ్యేదాకా కలుపుకొని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. ఇదైతే ఇదే కూర చేసేసుకొని మీరు సమోసాల్లో పెట్టి సమోసా చేసుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది. ఒకవేళ సమోసా మీకు కుదరదు అంటే కనుక చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఒకవేళ పప్పు చేసుకుని సైడ్ డిష్గా ఈ బంగాళదుంప కూర చాలా బాగుంటుందండి. ఇన్ని విధాలుగా మనకి ఇది ఉపయోగపడుతుంది, ఇన్ని విధాలుగా చేసుకొని తినచ్చు. నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా చక్కగా మనకి ఫ్రై చేసుకుంటూ ఒక 5 or 6 minutes first అయితే కదిలీకండి, కాస్త ఇట్లా ఫ్రై అవ్వాలి. ఒక 2 మినిట్స్ తర్వాత అయితే సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా దుంపలు కూడా వేసేసి ఇంకా కాసేపు ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఫ్రై అయిపోయి దుంపలు వేసాము. దుంపలు వేసిన తర్వాత కూడా బాగా అంటే కలవాలి, చిదురవ్వకుండా చూసుకోండి. దుంపలు అనేది ముక్కలు ముక్కలుగా ఉండాలి. నేనైతే బాగా అది పచ్చివాసన పోయిన తర్వాత దుంపలు వేసాను. దుంపలు వేసినాక ఒక 2-3 మినిట్స్ ఆ ముక్కలన్నిటి పట్టి కోట్ అయ్యేలాగా చేసుకోండి. ఒకవేళ మీకు పచ్చిమిరపకాయ కారం ఎక్కువైందంటే ఇప్పుడు కొంచెం లెమన్ కూడా పిండుకోవచ్చు. లెమన్ పిండుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా ఏం చేయాలి, మన వీడియో వేరే బ్లాగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా చూసేసేయండి. ఈ potato ఫ్రై మీరు ట్రై చేసి కామెంట్ సెక్షన్లో రాయండి. నాయనమ్మల నాటి కూర అంటే బంగాళదుంప ఫ్రై అంటే ఇంక చెప్పే పనే ఉందండి. ఒకప్పుడు ఇదే ఎక్కువగా చేసుకునే వాళ్ళు ఇప్పుడు కూడా చేసి మీ ఫీడ్బ్యాక్ కామెంట్ సెక్షన్లో రాయండి. Bye, thank you.